నా పేరు చౌదరపల్లి సతీష్, మా జనగాం జిల్లా లింగాలఘనపురం మండలం, గ్రామం మాణిక్యపురం. సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. నా గుర్తు బ్యాటు గుర్తు. బ్యాటు గుర్తుకు అమూల్యమైన ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని మాణిక్యపురం గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, గ్రామంలో చిరొకపారి అవకాశం ఇచ్చారు వాళ్ళకు. వారు ఏం అభివృద్ధి చేసారో మీకు తెలుసు. నేను అభివృద్ధి చేస్తా ఖచ్చితంగా. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి గ్రామాన్ని పట్టుకొని ఏదో నాకు తోచిన భక్తి ఉడత సాయంగా మీకు చేస్తున్న, అందరు మీ కళ్ళతోటే చూస్తున్నారు. ఒక్కపారి నాకు అవకాశం మీరు పేదోడిని హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేసి చూపిస్తానని ఇది ముఖంగా తెలియజేసుకుంటున్నాను గ్రామ ప్రజలందరికీ. ఉన్నోడికి వేస్తారా, గ్రామంలో పేదోనికి అవకాశం ఇచ్చి డెవలప్మెంట్కి తోడ్పడతారా, అది మీరు నిర్ణయించుకున్నది ఉంటుంది. భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజల్ని ప్రతి ఒక్కరిని పేరుతోటి పేరు పేరుకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నన్ను ఆశీర్వదించండి. మీకు జీతగానిలాగా ఐదు సంవత్సరాలు నేను పని చేస్తాను. మీరు పిలవంగానే ఉరికొస్తాను, మీ ఇంటికి పెద్ద కొడుకులాగా పని చేస్తాను. ఎక్కడ ఇబ్బందులు ఉన్నా కూడా దాబిడ్డ అంటే నా దగ్గర కారు కూడా ఉంది, అందరం కలిసి ఖచ్చితంగా అడిగిపోయి సమస్య ఏందో తీర్చుకుందాం. ఇంకోటి, గ్రామంలో ఇబ్బంది పడుతున్నారు పింఛని రావాలంటే, అది కళ్యాణ్ పోయి తీసుకుంటున్నారు. వారందరికీ ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే, నేను గెలవగానే పింఛని ద మాణిక్యపురంలో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తానని మాటిస్తున్నాను. బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మాణిక్యపుర గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది. మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నన్ను భారీ మెజార్టీతో బ్యాటు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను, శిరస్సు ఉంచుకొని.